రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన cb news Hyderabad YouTube channel ఆదర్శన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. ప్రజెంట్ అయితే రాయల్ dairyfarm లో ఉన్నాము. మజర్ భాయ్ ఉన్నాడు మాట్లాడడానికి. సార్ నమస్తే సార్, ఎట్లా ఉంది సార్ బిజినెస్?
నమస్తే సార్.
ఇప్పుడు ఎండాకాలం కదా, రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి ఒకసారి చెప్పరా సార్ మనకి?
ఎండాకాలం రేట్స్ అయితే పెరిగిపోయింది సార్, పెరిగిపోయింది.
పెరిగిపోయినాయి సార్. ఓకే, ఇప్పుడు మనకి
కానీ స్టాక్ అయితే మనం మాట ఇచ్చేదానికి స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నాం. ఎక్కడైనా ఎరవిడిలో కూడా పోతే, గుజరాత్, haryana ఎక్కడైనా పోతే కూడా బర్రెలు అయితే దొరకడానికి కష్టం ఇప్పుడు.
ఓకే
కానీ మనం ప్రామిస్ ఇచ్చేదానికి మనం అయితే మెయింటైన్ చేస్తున్నాం. ఎందుకంటే మన వెనక మన పర్చేసింగ్ సంవత్సరం దాకా ఉంటాయి కాదు, దానివల్ల మనకు బర్రెలు అయితే ఏం మనకు అయితే ఏమి ఇబ్బంది లేదు.
ఓకే ఇప్పుడు ముర్రా గేదెలు ఎన్ని సేల్కున్నాయి సార్ మన ఫామ్లో ఇప్పుడు ప్రజెంట్ రైట్ now?
ఇప్పుడున్నది ఎయిటీ బఫెలోస్ ఉన్నాయి ముర్రా జాతిలో.
ఓకే, ఎనభై గేదెలు ఉన్నాయి.
అవును, average fourteen నుంచి నైన్టీన్ లీటర్స్ దాకా ఉన్నది ప్రజెంట్ అయితే.
Milk capacity sir average nineteen litre.
అవును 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 అవును
Okay, పాలు రైతులు ఇక్కడ చూసుకుంటున్నారు సార్, చాలా వరకు వస్తున్నారుగా. చూ చూసారు చాలామంది అయితే రైతులు అయితే కంటిన్యూగా వస్తూనే ఉన్నారు
చాలామంది సార్, చాలామంది వచ్చి తీసుకుపోతున్నారు. మంచి రిజల్ట్స్ ఉన్నాయి.
సార్.
తిరిగి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు, ఇంక్రీజ్ చేస్తున్నారు డైరీ గ్రూప్స్ కూడా. ఎందుకంటే పాలు మనం చెప్పేదానికి వచ్చేస్తే వాళ్ళకు లాభమే అవుతుంది. అందుకోసం చాలా మంచి రిజల్ట్స్, అందరికీ థ్యాంక్ఫుల్. ఇంకొక మాట చెప్తా సార్, నాకు అయితే టీం కొంచెం టైం వీలైతే లేదు ఫోన్ మీద మాట్లాడడానికి.
సార్
ఓకే, డెఫినెట్లీ మీరు ఏం నెంబర్ వేస్తున్నారు నాకు ఒక్కటి వాట్సాప్ మీద మెసేజ్, హై మెసేజ్ పెడితే నేను ఫామ్ లొకేషన్ వేస్తాను.
ఓకే,
మన ఫామ్ అయితే శంషాబాద్లో ఉన్నది, శంషాబాద్ ఊర్లోనే. శంషాబాద్ పాత పోలీస్ స్టేషన్ వచ్చినాక కొంచెం ముందు ఇక్కడ పాత పోలీస్ స్టేషన్ వచ్చి ఎవరైనా అడగండి, Infant Jesus school, Balaji school ఎక్కడ ఉన్నది అంటే చెప్తారు. ఓకే, అక్కడ వచ్చి కొంచెం ముందుగా హాఫ్ కిలోమీటర్ వస్తే రైట్ సైడ్లో రాయల్ dairyfarm బోర్డు కనిపిస్తాయి. అదే మన dairyfarm. ఎందుకంటే ప్రతి మనిషి బర్రెలు ఉన్నది లేదు, ఎంత రేటు ఉన్నది, ఇది ఆ ఆ ప్రశ్నే ప్రతి మంది నాకు daily five hundred six hundred call చేసి అడిగితే నాకు వీలు కాదు. అందుకోసం ఆ నంబర్ ఏం డిస్ప్లే అవుతుంది నాకు ఒక హాయ్ మెసేజ్ పెట్టేస్తే నేను లొకేషన్ వేసేస్తాను నరేష్ గారు. అందుకోసం వీడియో కూడా కొంచెం వీక్లో తక్కువ చేసిన నాకు అసలు నేను కూడా మనిషి కాదు నరేష్ గారు. మార్నింగ్ నాలుగు గంటల నుంచి ఈవినింగ్ లెవెన్ దాకా నేను మనుషులతో ఫోన్ మీద మాట్లాడినది కుదరతలేదు. ఇక్కడ రండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాట్లాడండి, మేము మాట్లాడడానికి టైం వేయడానికి రెడీ ఉన్నారు. స్టాక్ ఎప్పుడైనా ఉంటాయండి నరేష్ గారు, అడగడానికి అవసరమే లేదు. సంవత్సరం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడైనా మన దగ్గర స్టాక్కి ఏం ఎప్పుడు కూడా తక్కువ పడదు. ఇప్పుడు ఇంత స్టాక్ ఉన్నది, మధ్యలో కూడా మన ఫైవ్ సిక్స్ లోడ్స్ మధ్యలో కూడా ఉన్నది. జాఫ్రా వస్తున్నాయి, బనీ వస్తున్నాయి, ముర్రా వస్తున్నాయి, హై క్వాలిటీ హై మిల్కర్స్ వస్తున్నాయి. ఓకే, క్వాలిటీ కావాలి అంటే రాయల్ dairyfarm శంషాబాద్కి రండి సార్. ఓకే, రేట్స్ గురించి అంటే క్వాలిటీకి డెఫినెట్గా రేట్స్ ఉంటాయి. రేట్స్ లేకుంటే బర్రెలు లేదు. ఓకే, చెత్త బర్రెలు నేనైతే తీసుకురాను, చెత్త బర్రెలు నేనైతే ఇయ్యను. ఓకే, మీరు ప్రతి టైం వస్తున్నారు, ఎంత రైతులు ఉంటాయి ఇక్కడ, ఎప్పుడైనా చూస్తే ఫార్టీ ఫిఫ్టీ రైతులు ఇక్కడ ఉంటున్నారు, వచ్చి చూసుకుంటున్నారు, తీసుకుని వెళ్తున్నారు.
అవును
వచ్చేయండి, మీరు కూడా కావాలి అంటే మీరు సీరియస్గా ఉంటే, సీరియస్ బయర్స్ ఉంటే రండి. మీకు ఏమైనా మీరు ప్రాబ్లమ్స్ డైరీలో జీరో లేబర్ నుంచి ఏమైనా కావాలి అంటే డైరీలో సెటప్ ఎట్లా చేయాలి, షెడ్ ఎట్లా కట్టాలి, బర్రెలు ఏ బ్రీడ్ తీసుకోవాలి, ఎంత మేత వేయాలి, ఎంత దానా వేయాలి మొత్తం చెప్తాం. నువ్వు బ ఒక్క బర్రె కూడా కొంటే చెప్తాం, పది బర్రెలు కూడా కొంటే చెప్తాం. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ కూడా అక్కడ కూడా మీ సైడ్లో ఉంటే కూడా నేను మంచిగా పంపించి మీకు రెక్టిఫై చేసి అంతా ఇస్తున్నాను నేను. ఓకే, నాకు మీ సాటిస్ఫాక్షనే నా బిజినెస్. మీరు హ్యాపీగా ఉంటేనే అదే నాకు లాభం. అర్థమైంది కాదు? ఊరికే ఫోన్ చేసి టైం వేస్ట్ చేసి లేదు. సీరియస్గా బాయర్స్ ఉంటే వాట్సాప్ మీద నాకు ఆ నెంబర్ డిస్ప్లే అయితే కదా, హై మెసేజ్ పెడితే నేను లొకేషన్ వేస్తాను. నరేష్ గారు, మీరు ఏమేమి ఉన్నది ఇప్పుడు వీడియో తీయాలంటే మీకు కూడా కుదరదు. ఒక వీడియో తీయాలంటే ఇక్కడ గంట పడతాయి, రెండు గంటలు పడతాయి, అందరూ చూడడు. ఏమేమి ఒక నాలుగు ఐదు బర్రెలు బయటికి తీసి చూపించేయండి. స్టాక్ అయితే ఉన్నది, ఒక వీడియో తిప్పి మొత్తం చూపియండి నరేష్ గారు. ఓకే, ఏమైనా మీకు అడగాలంటే అడగొచ్చు సార్.
ఓకే సార్. సార్ ఇప్పుడు రైతులు రెండో ఈత గేదెలు కొన్ కొంటే బెటర్ అంటారా, లేకపోతే first lactation buffaloes రావా సార్?
sir first లాక్టేషన్లో పాలు ఎక్కువ రాదు, సెకండ్ థర్డ్ లాక్టేషన్ కొనాలి, ఫోర్త్ ఫిఫ్త్ కూడా కొనకూడదు ఒక రేటు ఉంటే.
ఓకే ఓకే
ఎందుకంటే వాడు ఒక్కసారి కాదు, ఒక ఐదు పది సార్ వాళ్ళు వారి దగ్గర ఇంటిలో ఈయనలాగా చూసుకోవాలంటే బర్రెలు అంటే రెండు ఈత మూడు ఈత చూడండి, పాలు కూడా ఉంటాయి, లాభం కూడా ఉంటాయి.
ఓకే రెండో ఈతకు మూడో ఈతకు కూడా బాగా ఇంక్రీజ్ అవుతాయి సార్ milk?
అవును, సెకండ్ ఈత నుంచి ఇంక్రీజ్ అవుతాయండి.
ఇంక్రీజ్ అయిపోతాయి,
Second third lactation third lactation ఇంకా ఇంక్రీజ్ అయిపోతాయి.
ఇంక్రీజ్ అయిపోతాయి.
దానాలు కూడా సార్ పది దానాలు వేయడానికి అవసరం లేదు. కంది పొట్టు, పత్తి చెక్క, ఇంకా గోధుమల పొట్టు వేసుకుంటే చాలు. మళ్ళీ పచ్చి మేత మీకు సూపర్ నేపియర్ ఉన్నది, వరి గడ్డి ఉన్నది, లేకుంటే జొన్న సూప ఉన్నది, అది వేసుకొని మనం మేపవచ్చు బర్రె.